హిందూ మతంలో గోమాతకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవును కేవలం జంతువుగానే కాకుండా గోమాతగా పరిగణిస్తారు. ఈ గోమాత విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో ఉంచుకోవటం వల్ల అప్పుల ఊబిలో నుంచి అత్యంత సులభంగా బయటపడవచ్చని పండితులు చెబుతున్నారు. మనం ఎంత ప్రయత్నించినా ఏదో ఒక సందర్భంలో అప్పులు అనేవి చేస్తూ ఉంటాం. అప్పు తీసుకునేటప్పుడు బాగుంటుంది, కానీ వాటికి వడ్డీ కడుతూ అసలు తీర్చేందుకు ఎంత ప్రయత్నించినా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఎన్ని ప్లాన్లు వేసినా, ఎంత డబ్బు పొదుపు చేసినా ప్రతికూల ఫలితాలే ఎదురవుతూ ఉంటాయి. ఇలా అప్పులతో ఇబ్బందులు పడేవారు కొన్ని పరిహారాలను పాటిస్తే అత్యంత త్వరగా రుణ విముక్తి పొందవచ్చని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఎలాంటి కోరికలనైనా తీర్చగలిగే కల్పవృక్షంలాగా కామధేనువును పరిగణిస్తారు. గోమాతను హిందువులు చాలా పవిత్రంగా భావిస్తారు. ఆవు పేడతో ఇంటి ముందు కల్లాపి చల్లటం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఈ వాసనకు దోమలు, ఈగలు, ఇతర పురుగులు అనేవి ఆ దరిదాపుల్లోనికి రానే రావు. మరోవైపు సాగరమదనం నుంచి ఉద్భవించిన 14 రత్నాలలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. అందుకే చాలామంది తమ ఇళ్లలో గోమాత విగ్రహాన్ని లేదా ఫోటోను ఉంచుతారు. కామధేను విగ్రహాన్ని లేదా ఫోటోలను ఇంట్లో ఏ దిశలో ఉంచాలి, దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కామధేను విగ్రహాన్ని మీ ఇంట్లోని తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశలో ఉంచాలి. ఈ విగ్రహం త్రిదేవి లక్షణాలను కలిగి ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో లేదా ఇంట్లోని ప్రధాన ద్వారం వద్ద లేదా ఏదైనా అనుకూలంగా ఉండే ప్రాంతంలో ఈ విగ్రహాన్ని అమర్చాలి. సాగరమదనం సమయంలో కామధేనువు లక్ష్మీదేవిగా అవతరించినట్లు కొన్ని గ్రంథాలలో వివరించబడింది. అందుకే కామధేనువు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. కామధేనువు విగ్రహం లేదా ఫోటో ఇంట్లోని పూజ గదిలో ఉంచటం వల్ల పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, విద్యార్థులకు విద్యలో ఏకాగ్రత పెరిగేందుకు కూడా కామధేను విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఇంట్లో కామధేను విగ్రహాన్ని ఉంచటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గిపోయి అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఆర్థిక సమస్యలనేవి అసలు రానే రావని పండితులు చెబుతున్నారు.